Telangana బీజేపీ తెలంగాణలో పాగా వేస్తుందా? వేయడానికి సిద్ధంగా ఉన్న కార్యకర్తలు గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్న బీజేపీ నాయకత్వం మాత్రం సైలెంట్ గానే ఉంది. గ్రూప్ రాజకీయాలతోటి సైలెంట్ గానే ఉండిపోతా ఉంది. ఒక పక్క సీనియర్లు, ఒక పక్క young leaders. So young leaders బీజేపీని ముందుకు తీసుకెళ్లాలి, తెలంగాణలో బీజేపీని అధికారంలోకి తీసుకురావాలని విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే ఈ సీనియర్లు గ్రూపులు మెయింటైన్ చేస్తూ బీజేపీ పార్టీని కార్యకర్తలను మోసం చేస్తూ ఉన్నారు. గత ఎలక్షన్లోనే ఈజీగా గెలిచే అవకాశం ఉన్నటువంటి Telangana బీజేపీ సడన్ గా బండి సంజయ్ని అధ్యక్ష పదవి నుంచి తీసేసి కిషన్ రెడ్డికి కట్టబట్టి, సో కిషన్ రెడ్డి KCR ఒకటే అనే విధంగా వాళ్ళ విధానం కూడా ఆ విధంగానే ఉంటది. సో వీళ్ళు గ్రూపులు మెయింటైన్ చేస్తూ యంగ్ లీడర్స్ ని ఎదగకుండా చేయడం వల్ల వీళ్ళు పార్టీ నష్టపోతుంది. కార్యకర్తలు ఉన్నారు, ఓట్లు వేయడానికి జనం సిద్ధంగా ఉన్నారు, కానీ భరోసా ఇచ్చే నాయకుడు లేకపోవడం వల్ల బీజేపీ పార్టీ ఈ స్థితిలోకి దిగజారింది. సో ఎగ్జాంపుల్ ఏంటంటే మున్సిపల్ ఎలక్షన్లో ధర్మపురి అరవింద్ నిజామాబాద్ లో దాదాపుగా కార్పొరేషన్ గెలుచుకున్నాడు. కరీంనగర్ లో ఫస్ట్ సారి బండి సంజయ్ ఆధ్వర్యంలో కార్పొరేషన్ గెలుచుకుంది. సో ఆదిలాబాద్ ఎప్పటికైనా బీజేపీ కంచుకోట కాబట్టి బీజేపీ గెలిచేసింది. సో ఆ మూడు జిల్లాలలో బీజేపీ హవా కొనసాగింది. గత జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో కూడా బీజేపీ అన్ని స్థలాలలో గెలిచింది బండి సంజయ్ అధ్యక్షుడైతే. కిషన్ రెడ్డి రాగానే పతనావస్థకి, లో స్థాయికి పతనావస్థకి దిగజారింది బీజేపీ. సో ఇప్పటికైనా బీజేపీ నాయకులు కార్యకర్తలు కసితోటి ఉన్నారు గెలిపించుకోవడానికి. బీజేపీ పార్టీని ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మోడీ నాయకత్వాన్ని చాలా మంది కోరుకుంటున్నారు. మీ స్వార్థ రాజకీయాలతోటి ఈ యంగ్ లీడర్లను తొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రఘునందన్ రావుకి, బండి సంజయ్కి, రాజా సింగ్ లాంటి యంగ్ లీడర్స్ కి బీజేపీ నాయకత్వం పార్టీ పగ్గాలు అప్పగిస్తే తెలంగాణలో ఖచ్చితంగా బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. సో ఈ కిషన్ రెడ్డి, ఈ రామచంద్రరావు అంటే ఎవరో బీజేపీలో ఉన్న కార్యకర్తకు కూడా తెలియదు. సో ఆయన అడ్వకేట్ ఉండొచ్చు, పెద్ద స్థాయి నాయకుడు అయి ఉండొచ్చు, కానీ సో యూత్ ని అట్రాక్ట్ చేసే విధానం అతని దగ్గర లేదు. సో ప్రజల్లో కూడా అతనికి తెలుసని ఎవరు అనుకోవట్లేదు. సో కార్యకర్తలు కూడా రామచంద్రరావుని యాక్సెప్ట్ చేయలేకపోతా ఉన్నారు. సో ఈ సీనియర్ నాయకులు కనీసం ఈ యంగ్ లీడర్స్ కి సపోర్ట్ చేయొచ్చు కదా, ఎందుకు వీళ్ళని ఎంకరేజ్ చేస్తలేరు? వీళ్ళని ఎందుకు మీ తెలంగాణలో బీజేపీ పార్టీ రావద్దని అనుకుంటున్నారా మీరు? బండి సంజయ్కి అధ్యక్ష పదవి ఇచ్చినా, ధర్మపురి అరవింద్కి అధ్యక్ష పదవి ఇచ్చినా, ఇక్కడ రఘునందన్ రావుకి ఇచ్చిన, రాజా సింగ్కి ఇచ్చిన కళ్ళు మూసుకొని బీజేపీ పార్టీని గెలిపించుకొని వస్తారు. సో ఎందుకు గెలిచే అవకాశం కళ్ళ ముందర ఉండి కూడా కిషన్ రెడ్డి, లక్ష్మణ్, ఈ రామచందర్ రావు, ఈ సీనియర్ నాయకులు ఆల్రెడీ పదవులు అనుభవించారు, ఎంపీలు చేసినారు, గవర్నర్ గా చేస్తున్నారు, బండారు దత్తాత్రేయ లాంటి వారు గవర్నర్ గా చేస్తున్నారు. ఎందుకు బీజేపీ పార్టీ Telangana రావద్దని కోరుకుంటున్నారు మీరు? బీజేపీ కార్యకర్తలు ఎందుకు మోసం చేస్తా ఉన్నారు? మరి ఎందుకు అక్కడ మహబూబ్ నగర్ లో రాలేదు, ఇక్కడ నల్గొండలో రాలేదు, కార్పొరేషన్లు ఎందుకు గెలవలేదు? ఒక యంగ్ లీడర్లు ఉన్న ఏరియాలోనే ఎందుకు గెలిచింది బీజేపీ పార్టీ? బీజేపీ యంగ్ నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇప్పటికైనా బీజేపీ పార్టీ ఆలోచించాలి. బండి సంజయ్ని, రఘునందన్ రావుని, రాజా సింగ్ని, ధర్మపురి అరవింద్ని వీళ్ళకి ఎవరికైనా అవకాశం ఇస్తే అధ్యక్ష పదవిగా ఎలక్షన్ అయిపోయే వరకు, నెక్స్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయి సీఎం స్థాయి ఎలక్షన్లు అడిగే వరకు వాళ్ళని అధ్యక్షుడిగా కొనసాగిస్తే ఖచ్చితంగా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది బీజేపీ పార్టీ. ఇప్పటికైనా మారాలి బీజేపీ. బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుందో మరి అక్కడ వరకు రీచ్ అవుతుందో లేదో తెలియదు కానీ సో Telangana లో పార్టీని బొందబెడుతుంది కిషన్ రెడ్డి మాత్రం అని స్పష్టంగా అర్థమవుతుంది.